మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో నామినేటెడ్ పోస్టులపై జరుగుతున్న చర్చకు తెరదింపారు CM chandrababu. తాజాగా పలు కార్పొరేషన్లకు చైర్మన్లను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. ప్రభుత్వం ప్రకటించిన జాబితాలో మొత్తం 20 మంది ఉన్నారు. అందులో టీడీపీ నుంచి 16 మంది, జనసేన నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ఒకరికి పదవులు దక్కాయి. ఇటీవల ఇదే అంశంపై CM chandrababu అధ్యక్షతన ఎన్డీఏ కూటమి సమావేశం జరిగిన సంగతి తెలిసిందే. ఈ సమావేశంలో నామినేటెడ్ పదవులు చర్చించి తుది నిర్ణయం తీసుకున్నారు. కాగా జనసేన మాత్రం తమకు 5 నుంచి 7 పదవులు ఇవ్వాలని, బీజేపీ తమకు 3 పదవులు కావాలని సీఎం chandrababu ను కోరినట్లు తెలుస్తోంది. అయితే అనూహ్యంగా జనసేనకు 3, బీజేపీకి 1 పదవి దక్కింది. ఇదిలా ఉంటే ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో పార్టీ గెలుపు కోసం, పొత్తు ధర్మంలో భాగంగా పార్టీ గెలుపు కోసం పనిచేసిన వారికి ఈ జాబితాలో ప్రాధాన్యత ఇచ్చారు. ప్రభుత్వం ప్రకటించిన జాబితా ఇదే. Waqf board Abdul Aziz, sports authority of Andhra Pradesh Animini Ravinaidu, AP housing board Battula Tatayya Babu, AP scheduled తెగల సహకార ఆర్థిక సహకారం Boragam Srinivasulu, AP maritime board Damacharla Satya, SEEDAP Deepak Reddy, 20 points formula Lanka Dinakar, AP Markfed Korrothu Bangarraju, AP state seeds development corporation limited Manne Subbareddy, Andhra Pradesh industrial infrastructure corporation Manthena Ramaraju, AP Padmashali సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ Nandam Abaddayya, AP tourism development corporation Nukasani Balaji, APSRTC chairman Konakalla Narayana, APSRTC vice chairman PS Muniratnam, AP urban finance and infrastructure development corporation Peela Govinda Satyanarayana, leather industries development corporation Pilli Manikyalarao, AP state consumer protection council Peethala Sujatha, AP సూక్ష్మ చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధి సంస్థ తమ్మిరెడ్డి శివశంకర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల corporation Thota Mehar Sitarama Sudheer, Andhra Pradesh trade promotion corporation limited Vajja Baburao, AP township మౌలిక సదుపాయాల అభివృద్ధి కార్పొరేషన్ వేములపాటి అజయ్ కుమార్ను నియమించారు.